సాధారణంగా సంక్రాంతి పండుగ వచ్చింది అంటే గనక ఫ్రెండ్స్ అందరూ కూడా కలుస్తుంటారు. చుట్టాలు, పక్కాలు, ఫ్రెండ్స్ అందరూ కూడా కలుస్తారు. అలా కాకపోయినా కూడా నలుగురు ఫ్రెండ్స్ కలిశారు అంటే గనక ఆహ్, కొంతమంది టీ అలవాటు ఉన్నవాళ్ళు టీ తాగితే, మందు అలవాటు ఉన్నవాళ్ళు మందు అయితే తాగుతూ ఉంటారు. కాకపోతే కొన్నిసార్లు ఈ మందు దగ్గర ఏంటంటే చిన్న చిన్న మాటలు అవి వచ్చి పోటీతత్వం పెరుగుతూ ఉంటది. ఏదో అక్కర్లేని గొడవలకి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు అలా సంక్రాంతి పోటీ సంక్రాంతికి సంబంధించి కలుసుకున్న ఆరుగురు స్నేహితుల మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ ఎవరు ఎక్కువ బీర్లు తాగాలని పోటీ అయితే కనుక స్టార్ట్ అయింది. సో వారందరూ కూడా ఈ పోటీ ఏదో పెట్టుకున్నట్టున్నారు. మొత్తానికి ఎన్ని బీర్లు తాగారు అంటే కనుక మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఏడున్నర వరకు కూడా కలిపి మొత్తం ఈ సమయంలో అయితే కనుక పంతొమ్మిది బీర్లు తాగారంట. పంతొమ్మిది బీర్లు తాగేటప్పటికి ఏం జరుగుతుంది? డీహైడ్రేట్ అయిపోయారు వారు. విపరీతంగా డీహైడ్రేట్ అయిపోయారు. అది ఏంటంటే అది పేరు కూడా రాశారు, నాకు ఐడియా లేదు కానీ బడ్వైజర్ టిన్ బీర్లు తాగారట. బడ్వైజర్ అనే ఒక కంపెనీ ఏదో టిన్ బీర్స్ తాగారంట. సాధారణంగా ఏమనుకుంటారంటే బీర్ తాగితే అది లిక్విడే కదా, మనకి ఇంక వాటర్ అక్కర్లేదేమో, బాడీలోకి వెళ్ళిపోతుంది లిక్విడే అనుకుంటారు. కాకపోతే అది కూడా ఖచ్చితంగా లివర్ అయితే కనుక దాన్ని మళ్ళీ క్లియర్ చేయాలి, దానికి బాడీ శ్రమించాల్సి ఉంటుంది, దానికి నీళ్ళు కావాల్సి ఉంటుంది. సో పంతొమ్మిది బీర్లు ఈ మధ్యాహ్నం మూడింటి నుంచి ఏడున్నర అంటే ఇంచుమించు నాలుగు నాలుగున్నర గంటల్లో పంతొమ్మిది బీర్లు తాగేటప్పటికి డీహైడ్రేట్ అయిపోయింది. ఎక్కడ అని చేస్తే అన్నమయ్య జిల్లా కేవీ మే కేవీ పల్లి మండలం బండి బండవడ్డిపల్లిలో ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు మృతి చెందారు ఈ పంతొమ్మిది బీర్లు తాగి. మొత్తం ఆరుగురు స్నేహితులు సంక్రాంతి పండగ సందర్భంగా కలిశారు. కలిస్తే ఏదో ఒకటి తాగారు, సరదాగా ఎంజాయ్ చేశారు, ఏదన్నా చూసి వెళ్ళిపోయారు ఇంటికంటే అది ఓకే తప్ప వాళ్ళు మళ్ళీ ఎందుకు మాట్లాడుకున్నారు ఏంటో, ఆ పోటీలో గెలిస్తే ఏదన్నా గొప్ప అవార్డు వస్తుంది అనుకున్నారో లేకపోతే ఒకళ్ళ దగ్గర తగ్గితే ఏమవుతుంది అనుకున్నారో తెలియదు కానీ మొత్తానికి ఆ పోటీ పెట్టుకున్నారు. కేవలం నాలుగున్నర గంటల సమయంలో అయితే కనుక పంతొమ్మిది బీర్లు తాగారు. పంతొమ్మిది బీర్లు తాగేటప్పటికి అతిగా మద్యం సేవించడంలో డీహైడ్రేషన్ గురయ్యి అందులో మణికుమార్ అనే వ్యక్తి ముప్పై నాలుగు సంవత్సరాలు, అతను అక్కడికక్కడే మృతి చెందాడు. ఇక పుష్పరాజ్ అని అతను కూడా హాస్పిటల్కి తీసుకువెళ్లారు, చికిత్స పొందుతూ అతను మృతి చెందాడు. సో ఇక ప్రాథమిక విచారణ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ప్రాథమిక విచారణలోను పోస్ట్ మార్టం నివేదికలో కూడా అతిగా మద్యం తాగడం వల్ల డీహైడ్రేట్ అవ్వడం వల్ల ఈ మృతి చెందారని చెప్పేసి పోలీసులు కూడా పోస్ట్ మార్టం నివేదిక ఇచ్చారు. అయితే గత ఈ ఘటన శనివారం నాడు జరిగింది. ఆ తర్వాత ఇది కొన్ని పుకార్లు కూడా వచ్చాయి, నకిలీ మద్యం సేవించడం వల్ల వీళ్ళిద్దరూ చనిపోయారు, ప్రభుత్వం నకిలీ మద్యం సరఫరా చేస్తుంది, ఇలా కొన్ని పార్టీలు అయితే చెప్పాయి. కానీ కారణం అయితే అది కాదు. బీర్లు తాగి ఎవరు ఎక్కువ తాగుతారని పోటీ పెట్టుకుని పంతొమ్మిది బీర్లు తాగి వీళ్ళైతే చనిపోవడం జరిగింది. సో ఎప్పుడైనా కలిస్తే సరదాగా కలిసామా, మాట్లాడుకున్నామా, వెళ్ళామా, లేదంటే ఒక పది నిమిషాలు ఏదన్నా ఒకటి తాగి అలవాటు మరీ ఉంటే ఒకటి తాగి వెళ్ళారు అనేది ఉండాలి తప్ప ఇలాంటి పోటీతత్వాల వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ప్రాణ